BP, sugar, thyroid, gastric వంటి నొప్పులు, ఇతర ఆరోగ్య సమస్యల పరిష్కారానికి ఏ ఆహారం బెస్ట్? ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే ఔషధ మొక్కలను ఎలా సాగు చేయాలి? కషాయాలతో ప్రయోజనాలేంటి? ఔషధ మొక్కలను ఆదాయ వనరుగా ఎలా మార్చుకోవాలి? ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలి? తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం ఎలా పొందాలి? ఈ అంశాలపై పూర్తి సమాచారం కావాలా? అయితే రండి. డిసెంబర్ 31న ఆదివారం రైతు కోసం తానా మరియు rytunestham foundation సంయుక్త నిర్వహణలో గుంటూరు జిల్లా కొర్నెపాడులో జరిగే చిరుధాన్యాలతో ఆరోగ్య ప్రయోజనాలు మరియు చిరుధాన్యాల సాగు, ఔషధ మొక్కల సాగు, ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సదస్సుకి హాజరు కండి. ఖాదర్ వలీ, జేఏ చంద్రశేఖరరావు ఈ సదస్సుకి ముఖ్య అతిథులుగా హాజరవుతారు. సదస్సుకు హాజరయ్యే ఒక్కో రైతుకి కేజీ కొర్ర విత్తనాలు, ఔషధ మొక్కలు ఉచితంగా పంపిణీ చేస్తారు. కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం. మధ్యాహ్నం మిల్లెట్ భోజన సదుపాయం ఉంటుంది. మరిన్ని వివరాలకు 7093973999, 9705383664 నంబర్లలో సంప్రదించగలరు.